ఒక్కసారి చూస్తారా మాట? ఇరవై నాలుగో వచనం చూడండి, ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడును, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును. అక్కడ దావీదు అంటున్నాడు, అయ్యా నన్ను విడిపించయ్యా అని ప్రార్థన చేయండి, నన్ను విడిపించయ్యా అని నాకు సహాయం చేయండి అని. ఈ శరీరం ఏమో మనలోనే ఉండి మనల్ని బాగా బాధ పెడతా ఉంది. జాగ్రత్తగా వినండి. ప్రసాద్ ఇట్రా అమ్మ, మీకు ఒక విషయం చూపిస్తా. పూర్వకాలంలో పూర్వకాలంలో రాజులు ఒక పని చేసేవాళ్ళు. పైకి రా నాన్న, పైకి రా, పైకి రా, రా టేనక్కి ఇట్రా. నేను తప్పు చేశాననుకో, ఏమన్నా తప్పు చేశాననుకో, లేకపోతే ఈ అబ్బాయి తప్పు చేశాడనుకో, ఏమన్నా రాజు ఏం చేస్తాడంటే ఇతన్ని బాధ పెట్టాలి. ఆ రోజుల్లో శిక్ష, ఇదొక శిక్ష అన్నమాట. ఆ శిక్ష ఏంటంటే, ఈ అబ్బాయి తప్పు చేశాడనుకో, నన్ను చంపేసి ఈ అబ్బాయికి నన్ను కట్టేసేవాళ్ళు. ఏం చేసేవాళ్ళు? ఈ అబ్బాయికి నన్ను కట్టేసేవారు. ఎవరిని కట్టేసింది? ఒక శవాన్ని కట్టేశారు ఈ అబ్బాయికి. అర్థమవుతుందా? ఇక నన్ను ఎప్ప తీసుకోకూడదు ఈ అబ్బాయి, ఏం చేయకూడదు నన్ను. ఒకసారి ఆలోచన చేయండి. ఒక రోజు, రెండు రోజులు నా శరీరం ఏమైపోతుంటుంది? కుళ్ళిపోతూ ఉంటుంది, ఉబ్బిపోతూ ఉంటుంది. ఈడు నన్ను మొయ్యాలా? అర్థమవుతుందా? నన్ను ఏం చేయాలి ఈడు? నా వాసన ఎలా ఉంటుంది? భరించాలా? ఎంత ముక్కులు మూసుకో, ఎంతసేపు ముక్కులు మూసుకుంటాడు, ఊపిరి పోద్ది. కాసేపటి కన్నా తీయాలా, నా కంపు వస్తుంటుంది. మొన్న ఆశ్రమంలో ఒక ముసలాం చచ్చిపోయింది. వాళ్ళకు ఫోన్ చేస్తే, అయ్యా మా దగ్గర డబ్బులు లేవన్నారు. అమ్మ బాక్స్లో పెడతామంటే, డబ్బులు లేవయ్యా, మేము వెంటనే వచ్చి తీసుకెళ్తామన్నారు. సరే వెంటనే వస్తానన్నారు కదా అని చెప్పేసి, ఒక రాత్రే కదా ఏం కాదులేని అలాగే బాక్స్లో పెట్టకుండా ఉంచాం. నిన్న వాళ్ళు వచ్చేటప్పటికే ఒంటి గంట అయింది. ఆ మొన్న చనిపోయింది. నిన్న ఒంటి గంట దాకా వాళ్ళని తిట్టా నేను, అసలు మీకు బుద్ధి ఉందా లేదా? మీరు అదే ఒక మాట చెప్పినటువంటి బాక్సులు అన్న పెట్టేవాళ్ళం కదా, మీరు ఇదిగో ఇప్పుడే వచ్చేస్తామన్నారు, ఇప్పుడు దాకా రాలేదు. అప్పటికే చాలా ముసలోళ్ళు ఆల్రెడీ ఏంటంటే లోపల వాళ్ళ అవయవాలన్నీ ఆల్రెడీ చెడిపోయి ఉంటాయి కాబట్టి వాళ్ళు ఒక రాత్రి గడిచిందంటే దాదాపు బాక్సులో పెట్టకపోతే కంపు కొట్టిపోతారు, అవును గందరగోళమే. ఒక్క రాత్రి మనం ఉండలేము ఒక శవం బాక్సులో పెట్టకపోతే.
రెండు రోజులు ఉండగలమా? వారం రోజులు ఉండగలమా? ఈ శరీరము సమురు గారినట్టు కారిపోతూ ఉంటుంది వాడి మీదే. వాడు స్నానం చేయలేడు. అర్థమవుతుందా? నా ఎముకలు వాడిని పట్టుకొని ఉంటాయి, ఎప్ప తీసుకోకూడదు వాడు నన్ను, వాడు నన్ను అట్టానే ఉండాల నాతో. ఎన్ని రోజులు ఉంటాడండి అసలు? అది ఎంత నరకమో తెలుసా? అంతకు బదులు చంపేస్తే మేలు. వాడు చచ్చిపోతాడు, ఆ తప్పు చేసినోడు కూడా చచ్చిపోతాడు నాతో పాటు. చంపటం మేలు కదా. కానీ నరక యాతన అనుభవించాలని ఆ విధంగా కట్టేస్తారన్నమాట శవాన్ని. ఎంత కంపు కొడుతుంటుందో ఆలోచన చేయండి. మీకెవరినన్నా ఒకళ్ళని చంపి మీ భుజాన కట్టాలా? మీకు విషయం తెలుసా? మీరు ఒకటి గమనించాలా? మీరు తినకూడదు తింటున్నారంటే, తాగకూడనిది తాగుతున్నారంటే, చూడకూడనిది చూస్తున్నారంటే, చేయకూడనిది చేస్తున్నారంటే ఒక శవం మీకు కట్టుకుంటున్నారు. మీరు మీతో కట్టుకొని ఉంటారు. అది కంపు. మీకు తెలియట్లా విషయం. అది ఎంత భయంకరమైన కంపో, ఎంత భయంకరమైనటువంటి దుర్వాసనో, ఎంత భయంకరమైనటువంటి చండాలమో మీకు అర్థం కావట్లేదు. ఎప్పుడు అర్థమైందంటే రేపు మీరు పడ్డాక అర్థమైద్ది. అబ్బా, నేను ఎంత దౌర్భాగ్యుడిని, నేను ఎంత పొరపాటు పని చేశాను, నాతోనే కట్టుకొని వస్తున్నాను వీటిల్ని, ఈ చెడంతా నాతోనే తీసుకొని వస్తున్నాను, నేను ఎంత దౌర్భాగ్యుడినని రేపొద్దున బాధపడాల. మనకొద్దులే పొమ్మ దేశ నామంలో దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఒక చనిపోయినటువంటి శరీరాన్ని కట్టుకున్నట్టే మనకి ఒక పాపం మనలో ఉందంటే, దేవునికి అయిష్టమైనటువంటి ఒక కార్యం మనలో ఉందంటే, ఒక శవాన్ని మనం మనం మెడక కట్టుకున్నట్టే మనం కంపు కొట్టిపోతుంటది. ఇక మనం స్నానం చేయలేం. అలాగే ఇక కొన్ని రోజులు ఆ వాసనకి కొంతమంది చచ్చిపోయేవాళ్ళు. ఆ రోజుల్లో తట్టుకోలేక వాళ్ళు ఆత్మహత్య చేసుకునేవాళ్ళు. మేము పడలేము ఈ బాధ, ఈ ఈ శరీరం ఎక్కడ పడతారు చెప్పండి? దగ్గర దగ్గరగా మూడు నెలలు ఉంటుందంట ఒక శరీరం మట్టిలో కలిసిపోద్ది. మట్టిలో కలిపితే, లేకపోతే మూడు నెలలు నరకయాతన అనుభవించాలా ఆ చనిపోయిన కుళ్ళిపోయిన దేహంతో. తట్టుకోలేక వీళ్ళు కూడా చచ్చిపోయేవాళ్ళంట ఏదో ఒకటి చూసుకొని. ఎందుకంటే ఎప్ప తీసుకోవడానికి లేదు, ఎప్ప తీసుకునేటట్టుగా సంకెళ్ళేసి బిగించి కడతారు. అంత భయంకరమైనటువంటిది పాపం కూడా అంత భయంకరమైనదే. ఏ పాపమైనా నువ్వు మెడక కట్టుకున్నావంటే అది పాపం పాము వంటిదంట. పాము ఏం చేస్తుందంట? ఏదో ఒక రోజు పగబట్టి. పౌలయ్య గారు అంటున్నాడు, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడిని, ఈ శరీరం నుంచి నన్ను ఎవరు కాపాడతారు, ఈ శరీరం నుంచి నన్ను ఎవరు విడిపిస్తారు? ఆ కింద అంటున్నాడు చూడండి, ఇరవై ఐదు వచనం చదవండి ఎంత బాగుంటుందో. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. ఎందుకు అంటే నన్ను విడిపించేది ఆయన, అందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం.
ఇప్పుడు చదువు అమ్మ, ఎనిమిది అధ్యాయం మొదటి వచనం చదువు. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. అంటే ఎవరు తప్పిస్తున్నారు మనల్ని? ఎవరు విడిపిస్తారు మనల్ని? యేసు క్రీస్తు. హల్లెలూయా. ఎడ చెప్పండి హల్లెలూయా. ఇంకొంచెం గట్టిగా హల్లెలూయా. ఎంత సంతోషమో చూడండి. ఆ వ్యక్తి ఆ వ్యక్తికి ఆ శవం కట్టారు కదా, ఒకరోజు గడిచింది, భరించలేకపోతున్నాడు కదా కంపు. ఎవరన్నా వచ్చి, లేకపోతే ఆ రాజే వచ్చి, ఒరే నిన్ను క్షమించాను రా బాబు, ఈ కష్టం నువ్వు పడలేవులే అని చెప్పి రెండో రోజే ఆ శవాన్ని ఎప్పదీసి బూడ్చిపెట్టేశాడు అనుకో, నిన్ను వదిలిపెట్టేశాడు అనుకో, ఎంత సంతోషం, ఎంత ఆనందం, అవునా కాదా చెప్పండి. కాబట్టి ఈ పాపం నుంచి మనల్ని విడిపించేవారు కూడా ఎవరు? ఎవరంట? యేసుక్రీస్తు వారే. అందుకనే మనం ఏం ప్రార్థన చేయాలంటే, అయ్యా యేసయ్యా నన్ను విడిపించయ్యా అని దేవునికి ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. అపనమ్మిక లేకుండా నాకు సహాయం చేయ్యా అని ప్రార్థన చేయాలి. రెండోది నన్ను విడిపించయ్యా అని ప్రార్థన చేయాలి. అలా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడంట.